సార్, అది కాదు, boat fit.
Please continue, sir, please.
ఒక్కసారి నా మాట వినమన్నాను అందుకే.
Please continue.
Nagababu, కంగారు పడకు. మళ్ళీ స్టార్ట్ చేస్తున్నానండి, దయవుంచి ఎవ్వరు మాట్లాడొద్దు, నా మాట మాత్రమే వినండి బాబు. Ready, 1, 2, 3, start. గౌరవ కలెక్టర్ గారు తమ అమూల్యమైన హస్తాలతో కేరళను తలపించేలా ఎక్కడో కేరళలో జరిగే పోటీలను సాక్షాత్తు కొత్తపేట నియోజకవర్గంలో బండారు సత్యానందరావు గారి సారథ్యంలో కేరళను తలపించేలా పడవ పందాలు. ఒక్కసారి మన కరతాళధ్వనులతో క్రీడాకారులను ప్రోత్సహిద్దాం.
Move, move, come on.
సామాన్యమైన విషయం కాదు, శ్రమతో కూడుకున్నది, ఆర్థిక పరమైనటువంటి భారం ఉన్నది. అయినా సరే కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి యొక్క సారథ్యంలో కలెక్టర్ గారు అన్నింటినీ పక్కన పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించాలనే చక్కటి సంకల్పంతో పడవ పందాలు. మరొక పక్క ఎప్పుడో మర్చిపోయాం ఈత. ఈత కొడితే బీపీ రాదు, షుగర్ రాదు. కానీ ఈ రోజు అందరం బీపీ షుగర్లతో బాధపడుతున్నామంటే ఈత అనేది మనకు చేత కాదు. అందుకే శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం కోసం క్రీడలు ముఖ్యం. ఈతల పోటీలు పెట్టారు. అదేవిధంగా పిల్లలకు గాలిపటాల పోటీ. ఎప్పుడో చిన్నప్పుడు పొలాల గట్టులపై మనం గాలిపటాలు ఎగరేసిన రోజులు గుర్తొస్తాయి. మన పిల్లలకు కానీ మన మనవలకు కానీ ఎవ్వరికీ కూడా గాలిపటం అంటే తెలియదు. దాన్ని గుర్తు చేయాలి. మన నైతిక విలువలు కాపాడు.